ప్రశ్న: కొన్ని దీర్ఘచతురస్రాలకు సంబంధించిన కొలత వివరాలు కింది పట్టికలో అసంపూర్తిగా ఇవ్వబడినాయి. అసంపూర్తిగా ఉన్న వివరాలను గుర్తించి పూర్తి చేయండి. పట్టికలో చూస్తే మొదటిది పొడవు 20 సెంటీమీటర్లు, వెడల్పు 14 సెంటీమీటర్లు, వైశాల్యం మరియు చుట్టుకొలత ఇవ్వలేదు. వీటిని కనుక్కోవాల్సి ఉంది. రెండవది పొడవు ఇవ్వలేదు, వెడల్పు 12 సెంటీమీటర్లు, వైశాల్యం ఇవ్వలేదు. పొడవు ఇంకా వైశాల్యం కనుక్కోవాల్సి ఉంది. చుట్టుకొలత 60 సెంటీమీటర్లు అని ఇచ్చారు. ఇప్పుడు లెక్కను చేద్దాం. ఈ లెక్కను సాధించాలంటే ముందు ఒక దీర్ఘచతురస్రాకారాన్ని గీసుకుందాం. ఈ దీర్ఘచతురస్రం యొక్క పొడవుని ఎల్ అని అనుకుందాం. అయితే ఎదురుగా ఉన్న భుజం కూడా ఎల్లే అవుతుంది. అలాగే వెడల్పుని బి అనుకుందాం. అప్పుడు ఈ భుజం యొక్క కొలత కూడా బినే అవుతుంది. ఇప్పుడు మనం దీర్ఘచతురస్రం యొక్క చుట్టుకొలతని ఎలా కనుక్కోవాలి? అన్ని వెడల్పులు మరియు పొడవులను కలపాలి. అంటే రెండు వెడల్పులు రెండు పొడవులు ఉన్నాయి ఇక్కడ. కాబట్టి చుట్టుకొలత P is equal to L plus B plus L plus B is equal to 2L plus 2B is equal to 2 into L plus B అన్నది ఫార్ములా అన్నమాట. ఇప్పుడు వైశాల్యం ఎలా కనుక్కోవాలో చూద్దాం. వైశాల్యం is equal to, వైశాల్యాన్ని క్యాపిటల్ ఏతో సూచిద్దాం, is equal to L into B అంటే పొడవు ఇంటూ వెడల్పు అన్నది ఫార్ములా. ఇప్పుడు ఈ రెండు ఫార్ములాలను ఉపయోగించి మనం ఈ లెక్కని సాధిద్దాం. మొదటి దానిలో పొడవు అంటే L is equal to 20 centimeters అని ఇచ్చారు. వెడల్పు B is equal to 14 సెంటీమీటర్లు అని ఇచ్చారు. ఇక్కడ వైశాల్యం మరియు చుట్టుకొలతను కనుక్కోవాల్సి ఉంది. వైశాల్యం A is equal to L into B is equal to L బదులు 20 సెంటీమీటర్లు అలాగే B బదులు 14 సెంటీమీటర్లు రాసుకుంటే మనకి 20 into 14 వస్తుంది. 20 into 14 is equal to 280. ఇది సెంటీమీటర్ స్క్వేర్లో ఉంటుంది. అంటే ఈ కొలతలతో ఉన్న దీర్ఘచతురస్రం యొక్క వైశాల్యం 280 చదరపు సెంటీమీటర్లు అని వచ్చింది. ఇప్పుడు చుట్టుకొలతని కనుక్కుందాం. చుట్టుకొలత యొక్క ఫార్ములా ఏమిటి?
2 into L plus B. కనుక P is equal to 2 into L is equal to 20 centimeters కాబట్టి 20 plus B is equal to 14 centimeters కాబట్టి 14 రాస్తున్నాను. 20 plus 14 is equal to 34 కదా. 2 into 34 is equal to 2 4 జా 8, 2 3 జా 6 అంటే 68 వచ్చింది. ఇది సెంటీమీటర్లలో ఉంటుంది. కాబట్టి పట్టికలో ఫస్ట్ ఈ విలువలను రాసుకుందాం. మనకి వైశాల్యం A is equal to 280 centimetre square అని వచ్చింది కదా, అది ఇక్కడ రాస్తున్నాను. అలాగే P perimeter లేదా చుట్టుకొలత is equal to 68 centimeters వచ్చింది, అది కూడా రాసుకుందాం. ఇప్పుడు రెండో దాన్ని చేద్దాం. రెండో దానిలో వెడల్పు మరియు చుట్టుకొలత ఇచ్చారు కాబట్టి వెడల్పు అంటే B is equal to 12 సెంటీమీటర్లు అని రాసుకుందాం. అలాగే చుట్టుకొలత P is equal to 60 centimeters అని ఇచ్చారు, అది కూడా రాసుకుందాం. మనకి P is equal to 2 into L plus B అని తెలుసు కదా, కాబట్టి P is equal to 2 into L plus B is equal to 60 centimeters. అయితే ఇక్కడ B విలువ మనకి తెలుసు కదా, కాబట్టి 2 into L plus 12 centimeters is equal to 60 centimeters. రెండుతో ఇరువైపులా భాగిద్దాం. అప్పుడు మనకి ఇక్కడ 2 2 క్యాన్సిల్ అయిపోతాయి, 2 ముప్పైలు 60 కాబట్టి 30 వస్తుంది. అంటే L plus 12 is equal to 30 వచ్చింది. లేదా L is equal to 30 minus 12 equal to 18 centimeters అని వచ్చింది. దీన్ని ఉపయోగించి మనం వైశాల్యాన్ని కనుక్కోవచ్చు. ఇప్పుడు వైశాల్యాన్ని కనుక్కుందాం. A is equal to L into B is equal to L విలువ మనం కనుక్కున్నది ఎంత వచ్చింది? 18 కదా, కాబట్టి 18 రాసుకుందాం. ఇంటూ B విలువ 12 అని ఇచ్చారు కాబట్టి 12 రాసుకుందాం. 12 ఇంటూ 18 వచ్చింది. దీని విలువ is equal to 216. దీని యొక్క యూనిట్లు సెంటీమీటర్ స్క్వేర్ ఉంటుంది. అంటే వైశాల్యము 216 చదరపు సెంటీమీటర్లు వచ్చింది. దీన్ని ఇప్పుడు పట్టికలో రాసుకుందాం. పట్టికలో పొడవు దగ్గర 18 సెంటీమీటర్లు, అలాగే వైశాల్యం దగ్గర 216 చదరపు సెంటీమీటర్లు వచ్చింది. వచ్చే వీడియోలో ఇంకొన్ని లెక్కలను చూద్దాం.